ఆంధ్రప్రదేశ్ పీజీసెట్ 2025 కౌన్సిలింగ్కు వెబ్ ఆప్షన్ల మార్పులపై విద్యార్థులకు అవకాశం. అమరావతి, October 6, news today. Andhra Pradesh PGCET 2025 counselling ప్రక్రియలో భాగంగా విద్యార్థులు తమ వెబ్ ఆప్షన్లను మార్చుకోవడానికి నేడు, అంటే అక్టోబర్ 6, ఒకరోజు ప్రత్యేక అవకాశం కల్పించారు. షెడ్యూల్ ప్రకారం ఇప్పటికే వెబ్ ఆప్షన్లు నమోదు చేసిన లేదా ఫ్రీజ్ చేసిన అభ్యర్థులు కూడా ఈ మార్పుల సౌకర్యాన్ని ఉపయోగించుకోవచ్చు. విద్యార్థులు తమ ఎంపికలను ఎడిట్ చేయడం, కాలేజీల క్రమాన్ని మార్చడం, అవసరమైతే కొన్ని కాలేజీలను తొలగించడం లేదా కొత్త కాలేజీలను జోడించడం వంటి మార్పులు చేసుకోవడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా ఫ్రీజ్ చేసిన ఆప్షన్లు కూడా నేడు అన్ఫ్రీజ్ అవుతాయని అధికారులు తెలిపారు. అయితే ఇప్పటివరకు ఒక్క ఆప్షన్ కూడా నమోదు చేయని విద్యార్థులకు ఈ అవకాశం ఉండదు. కనీసం ఒక్క ఆప్షన్ అయినా ఇచ్చి సేవ్ చేసిన వారికి మాత్రమే ఈ సదుపాయం లభిస్తుంది. రెండవ కౌన్సిలింగ్లో సీట్లు తక్కువగా ఉండే అవకాశం ఉన్నందున విద్యార్థులు తప్పనిసరిగా ఎక్కువ కాలేజీలను ఆప్షన్లుగా ఎంచుకోవాలని అధికారులు సూచించారు. ఈరోజు ఉన్న ఈ వెబ్ ఆప్షన్ మార్పు సౌకర్యాన్ని తప్పక వినియోగించుకోవాలని విద్యాశాఖ అధికారులు విద్యార్థులకు సూచించారు. టార్గెట్.